అవును, ఒక కొన్ని ప్రణాళికలతో మేనిఫెస్టో రిలీజ్ అన్నారు.
అవును.
దాంట్లో ఏమేమి ఉండొచ్చు అన్న?
సో అందులో ఫస్ట్ ఏముంది అంటే ఆ విజిటింగ్ అనేది ఇప్పటి వరకు జరిగిందని నేను కూడా ఇప్పుడు వినలేదు.
అంటే ఇంతకుముందు జరగలేదంట. అంటే మీరు అనేది ఏంటంటే విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తారు, ఎందుకంటే దానిపైన అవగాహన ఉంది.
చేస్తాం, అవగాహన ఉంది కాబట్టి ప్రయత్నం, మంచి ప్రయత్నం చేద్దామనేది మన ఉద్దేశం. తర్వాత అలాగే ఇప్పుడు మనము ఈ గవర్నమెంట్ ఏవైతే ఉంటుందో గవర్నమెంట్ స్కూల్ కానీ హాస్పిటల్ కానీ పశు వైద్యశాల, తర్వాత ఉన్నత పాఠశాల, అవి చాలా శిథిలంలో ఉన్నాయి.
ఓకే ఓకే.
కార్మికులకు నేను చాలా పదే పదే గ్రామ సభల్లో కూడా వాళ్ళు చెప్పడం జరిగింది.
అంటే గ్రామసభ అంటే మీరు గ్రామసభలో పాల్గొంటుంటారా? అంటే గ్రామం పైన నీకు పట్టున్నది. ఆడపిల్ల పుడితే ఐదు వేలు అంటున్నారన్న.
అవునాను,
అంటే ఊరు మొత్తమా లేకుంటే ఇంకా దానికి ఏమైనా కండిషన్ ఉందా?
కండిషన్ ఏం లేదన్న ఇందులో. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సమాజంలో మహిళలు కూడా తక్కువ కాదు అనేది కాన్సెప్ట్ అందరికి వెళ్ళిపోయింది.
ఐదు వేలు అనేది నీ సొంతంగా ఇస్తావా లేకుంటే సర్పంచ్ నిధులో జీతమో ఉంటుంది అందులోకి ఇస్తావా? ఎందుకంటే ఐదు వేలు ఇస్తా అంటే ఎవరు చనిపోయినా వస్తాడు అనే ఫీలింగ్ ఉంటుంది.
అవు అవునండి,
నిజమైన పేదవాళ్ళే అని మీరు చెప్పాల్సిన అవసరం ఉంటుంది.
అదే అంటున్నా. గుడి కట్టడానికి, బీరప్ప గుడి కూడా కట్టడానికి కావలసినటువంటి సహాయము నా వంతుగా నేను ఇస్తాను వాళ్ళకు ఆలోచన చెప్పా ఉన్నాను.
ఓకే, అందరికీ నమస్తే, నేను మీ సురేష్ మోత్కూర్. ఈరోజు వికారాబాద్ జిల్లా పరిగి మండలం చిట్యాల గ్రామంలో ఒక విద్యావంతుడు, మంచి చదువు చదువుకున్న యువకుడు, ఒక గ్రామానికి మంచి పాలన అందించాలనే తపనతో తను ఎంఎస్సి బిఎడ్ చేసినప్పటికీ కూడా ప్రజల కోసం సర్పంచ్గా నిలబడిన అభ్యర్థి. తను గ్రామానికి భవిష్యత్తులో ఎలాంటి ప్రణాళిక చేసుకున్నాడు, ఏ విధంగా ముందుకెళ్ళాలని అంశాన్ని తనతో పంచుకోవడానికి మనం తన దగ్గరికి రావడం జరిగింది. తన మాటల ద్వారా ప్రచారం ఏ విధంగా ఉంది, ఓటర్లతో ఏ విధంగా కలిసిపోతున్నాడు, ప్రచారం ఏ విధంగా చేస్తున్నాడు, భవిష్యత్తు ప్రణాళిక ఏంది అనే అంశాలను తన మాటల ద్వారా తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్కారం అన్నగారు.
అంతా మంచిగా?
అంత బాగుందన్న.
అన్న ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉందన్న మీ ఊరిలో?
అంటే పరిస్థితి ఇంతకుముందు జరిగినటువంటి గత ప్రభుత్వంలో గత సర్పంచ్ ఉన్నటువంటి టైంలో వాళ్ళు అభివృద్ధి చేద్దామనే ఉద్దేశంతోనే ముందుకు వచ్చినా కానీ ఇప్పటి వరకు అయితే అభివృద్ధి చెందలేదు. కొన్ని పరిస్థితులు కూడా మనకు ఒక కాలనీ బాగుంది, ఇంకో కాలనీ బాగాలేదు, లేదా ఒక ప్లేస్ మంచిగా ఉంది, ఒక ప్లేస్ బాగాలేదు అనే కాన్సెప్ట్తో చేసిర్రు వాళ్ళు. అట్లా కాకుండా అందరికి కూడా పారదర్శకంగా అందరినీ మంచిగా ప్రతి ఒక్కరిని కూడా ఈక్వాలిటీతో అనే ఉద్దేశంతో మనము సమానత్వం అనే ఉద్దేశంతో ముందుకొచ్చి ఈరోజు మనము సర్పంచ్గా నిలబడాలనే ఉద్దేశంతో ముందుకు రావడం జరుగుతుంది.
అన్న ఇంకొకటి జనరల్గా మాట్లాడదాం, రిజర్వేషన్ మీకు రావడం వల్ల అంటే మీ ఫీలింగ్ ఎట్లా ఉందన్న?
అన్న ఓకే ఓకే. అంటే ఇది గత ఇరవై మూడు సంవత్సరాలు అవుతుందండి ఇప్పటికి రావడం. అంటే నా ఫోర్ టైమ్స్ మనకి రెండు జనరల్ వచ్చింది, అంతకుముందు రెండు సార్లు ఏమో బీసీ వచ్చింది.
ఓకే
సో ఇరవై సంవత్సరాల తర్వాత ఇప్పుడు మనకి ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది. సో దాంట్లో కొద్దిగా సంతోషమే ఉంది. అయినా కూడా ఇంకేంది అంటే ఒక రకంగా ఇరవై మూడు సంవత్సరాల తర్వాత మాకు వచ్చింది అనేది ఒక రకమైనటువంటి బాధ కూడా ఉంది. సో ఆ మధ్యలోనే వచ్చేది ఉండే, ఏ ఏమైనా కారణాలు ఏమైనా కానీ ఇప్పుడైతే వచ్చింది కాబట్టి ఇప్పుడైనా అందరం ఏకమై గ్రామాన్ని మంచి అభివృద్ధి చెందాలనేది మన ఉద్దేశం.
ఓకే ఓకే. అంటే అభివృద్ధి చెందాలంటే ఒకవేళ మీరు గెలుస్తే,
ఓకే.
నేనేమంటున్నానా, అభివృద్ధి చెందాలని అందరికీ ఉంటుంది.
అవునా? అవునా?
ఉన్నప్పుడు ఒకవేళ మీరే సర్పంచ్ అయ్యారు, ఇప్పుడు అభ్యర్థిగా ఉన్నారు, ఇన్ కేస్ సర్పంచ్గా ఎన్నిక కాబడ్డారు, మరి మీ ప్రణాళిక ఎట్లా ఉంటుంది అభివృద్ధి కొరకు?
అవును. అవు. అభివృద్ధి కొరకు ఖచ్చితంగా మేము ప్రణాళిక చేసుకుని ఉన్నామండి.
ఓకే.
అందులో మేనిఫెస్టో కూడా తయారు చేసుకుని ఉన్నాము.
అవును, ఒక కొన్ని ప్రణాళికలతో మేనిఫెస్టో రిలీజ్ అన్నారు, దాంట్లో ఏమేమి ఉండొచ్చు అన్న?
అవును. సో అందులో ఫస్ట్ ఏముంది అంటే చిన్న విషయాలే, అర్హత కలిగినటువంటి ప్రతి పౌరునికి, అది ఎవరైనా సరే ప్రతి పౌరునికి అర్హత కలిగి చేసుకున్నామండి.
ఓకే. ఏమన్నా పేపర్లో అట్లా ఏమన్నా చేసుకున్నారా?
మేనిఫెస్టో లాగా కూడా తయారు చేసుకున్నా ఉన్నాము.
ఒకసారి. ఓకే
ఈ మేనిఫెస్టోలో మనము క్లియర్ కట్ మేనిఫెస్టో తయారు చేసుకున్నామండి. ఇందులో ప్రతి మన గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి అర్హత కలిగి right Point wise ఉంది.
sir, point wise. Okay,
మనము దాదాపు ఒక ఇరవై ఐదు పాయింట్ల వరకు కూడా చేసుకోవడం జరిగింది. అన్ ఫస్ట్ది చిట్యాల గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి అర్హత కలిగిన ప్రతి పౌరునికి ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉంటాయో వాటిని అందే విధంగా చూస్తాను, పారదర్శకంగా.
ఫస్ట్ది ఏముండొచ్చు అన్న? ఓకే. Okay.
ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే ఉద్దేశం ఏం లేకుండా, ఫర్ సపోజ్ ఇండ్లు కానీ, పింఛన్లు కానీ, రేషన్ కానీ, అలాగే రైతు భరోసా కానీ, కొందరికి ఇంకా కూడా కొందరికి మోదీ పైసలు రావు, రైతు భరోసా పైసలు రావు, బ్యాంకుల్లో లోను రావు. అలాంటి వారికి మనము ఎంట ఉండి వాళ్ళను ప్రయత్నం చేస్తూ ఉంటాము. ఖచ్చితంగా పారదర్శకంగా ఉండే ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఓకే.
తర్వాత మనకు మేజర్గా మనకు ఏం కావాలండి, ప్రతి పేదోని కూడా కావాల్సింది ఏంటి అంటే నీరు కావాలి, తర్వాత ఏదైతే ఇల్లు గృహం కావాలి, కావాల్సినటువంటి తిండి కావాలి, అలాగే ఉపాధి కూడా కావాలి. వీటిపైన బేసిక్ ఏవైతే ఉంటాయో వాటి బేసిక్ పైన మనము కాన్సెప్ట్ చేస్తూ ఉన్నాము. వాటిని అన్నిటిని కూడా అందరికీ సమానంగా ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తర్వాత నీటి సమస్య ఉన్న చోట దాదాపు దా చిట్యాల్లో ఉన్నటువంటి పాత చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి బోరు మనకు పైపులు వేయడం జరిగింది. వాటిలో కొన్ని అప్పుడు కొన్ని కొన్ని అయితే మనకు అక్కడ లీకేజీలు ఉన్నాయి. వాటి లీకేజ్ నుంచి కూడా మంచిగా చేసి కావాల్సిన చోట్ల సింగిల్ పీస్ మోటార్ వేయడం కూడా జరుగుతుంది. మన మేజర్గా ఈ ప్రాబ్లం ఎక్కువ కూడా ముదిరాజ్ ఏరియాలో ఉంది. ఆ ముదిరాజ్ ఏరియాలో వాటర్ చాలా ప్రాబ్లం ఉంది కాబట్టి వాళ్ళని మనం భరోసా ఇస్తూ ఉన్నాం. రేపటి నాటికి మనం వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తాము, వీడ ఈ ప్లేస్లో కంపల్సరీ చేస్తాము అనేది ఒకటి ఉన్న ఉంది.
Okay.
అన్నిటికన్నా మేజర్గా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి సర్పంచ్ ఎవరైతే ఉన్నారో వారు మేజర్గా ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ అనేది చాలా అసలు మిస్ అయిపోయింది.
Okay.
First మనం సీసీ రోడ్లు వేసారు, తర్వాత రోడ్డు వ్యవస్థ అనేది మనం రోడ్డు వ్యవస్థలు వేసిన తర్వాత సైడ్లకు మోరీ కూడా లేదు. సో ఎక్కడ కూడా మురికి కాలువలు అనేటివి ఏవైతే లేవు. సో ఆ డ్రైనేజ్ వ్యవస్థను అండర్ గ్రౌండ్ వ్యవస్థగా మార్చి మనం చూస్తూ ఉంటాం, చుట్టుపక్కల అన్ని ఊళ్ళో కూడా అండర్ గ్రౌండ్ ఉంది. కానీ ఇంత పెద్ద విలేజ్లో మనకు అండర్ గ్రౌండ్ అనేది లేనే లేదు. సో ఒక రెండు మూడు ప్లేస్లలో చేసిర్రు. సో దాన్ని ఊరంతా మనం మన గ్రామ పరిధిలో ఉన్నటువంటి అన్నింటిలో కూడా మనం చేసే ప్రయత్నం చేస్తాము. ఖచ్చితంగా అది నా మొదటి ప్రాధాన్యత అని నేను అనుకుంటున్నాను, Under drainage.
Under drainage. Okay అన్న.
తర్వాత ఇక మనము మేజర్గా ఉండేటివి అన్నిటి కూడా చేస్తూ ఉంటాం. అందేది సీసీ రోడ్లు వేయడము, అభివృద్ధిలో భాగంగా సీసీ రోడ్లు కానీ, ఐమాస్ లైట్లు కానీ, లైటింగ్ కానీ, వీధి లైట్లు కానీ ఇవన్నీ రెగ్యులర్గా చేసేది ప్రతి గ్రామ పంచాయతీలో ఇది కామన్. కానీ ఇక్కడ ఏమున్నది అంటే ఇవి చేసుకుంటూ మనము గ్రామంలో ఉన్నటువంటి అలజడులు ఏబడైనా సృష్టిస్తే వాటిని కంట్రోల్ చేయడానికి మనకు పోలీస్ వ్యవస్థ ఉంటుంది కాబట్టి ఆ పోలీస్ వ్యవస్థకు మనము సపోర్ట్గా ఉండాలనే ఉద్దేశంతో మన గ్రామ పంచాయతీలో కూడా దాదాపు మనము ఒక ఇరవై వరకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది ఒక కాన్సెప్ట్ తీసుకున్నాను.
అవును, చాలా ఇంపార్టెంట్ అన్నది గ్రామం.
సో అది మనకు పోలీసు వ్యవస్థకు మనకు మంచిగా ఉంటుంది. తర్వాత మనం కూడా రేపటి నాటికి గ్రామాన్ని మనం ఈ పారదర్శకంగా మేజర్గా ఏంది అంటే ఒక గొడవలు లేకుండా కానీ ఒక ప్రతిదానికి ప్రూఫ్గా మంచిగా ఉంటుంది అనేది నా ఉద్దేశం.
ఓకే.
తర్వాత ఇక మేజర్గా ప్రతి గ్రామ పంచాయతీ ఏదైతే ఉంటే సర్పంచ్ ఉంటారో ఆయన విధుల్లో కొన్ని విధుల్లో కంపల్సరీ స్కూల్ అనేది విజిట్ చేయాలి. స్కూల్లో కమిటీలు ఉంటాయి. ఆ స్కూల్ కమిటీలు ఏవైతే ఉంటాయో ఆ స్కూల్ కమిటీలో కంపల్సరీ నా మెంబర్ ఉంటాడు. సో ఆ మెంబర్స్లో కంపల్సరీ మనం విజిటింగ్ చేయొచ్చు.
ఓకే.
ఆ విజిటింగ్ అనేది ఇప్పటివరకు జరిగిందని నేను కూడా ఇప్పుడు వినలేదు.
అంటే ఇంతకుముందు జరగలేదంట,
జరగచ్చు, కానీ దాని ప్రభావము ఉండక చూపెట్టలేకపోయారు కాబట్టి ఈ విద్యా వ్యవస్థ మీద, ఎందుకంటే నేను విద్యావంతుని, చదువుకున్నాను కాబట్టి నేను కూడా గత ఐదు సంవత్సరాలుగా నేను గత ఐదు సంవత్సరాలుగా నేను కూడా స్కూళ్ళలో టీచింగ్ చేశాను కాబట్టి ఆ వ్యవస్థ ఎట్లా ఉంటుందనేది నాకు కొద్ది ఐడియా ఉంది కాబట్టి కంపల్సరీ నేను విద్యా వ్యవస్థ మీద మంచి అవగాహన కలిగి ఉన్నాను.
చూపెట్టలేకపోవచ్చు. మీరు ప్రత్యేక దృష్టి టీచింగ్ అంటే విద్యా వ్యవస్థ. ఓకే. అంటే మీరు అనేది ఏంటంటే విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తారు, ఎందుకంటే దానిపైన అవగాహన ఉంది.
చేస్తాం, అవగాహన ఉంది కాబట్టి ప్రయత్నం మంచి ప్రయత్నం చేద్దామనేది మన ఉద్దేశం.
Okay, right.
తర్వాత మేజర్గా ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లం, ఇంకొక ప్రాబ్లం ఏంది అంటే మనం తీసుకున్న ఈ మేనిఫెస్టోలో మేజర్ ప్రాబ్లం ఏమున్నదంటే అందరం కూడా వ్యవసాయం చేసుకున్నటువంటి కుటుంబాలు.
అవును.
ఈ వ్యవసాయ కుటుంబాలు ఇంటి నుంచి గ్రామం నుంచి వ్యవసాయ పొలాలకు వెళ్ళే దారులు ఏవైతే ఉన్నాయో అటు దారులన్నిటి కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఏదైతే బీసీ కాలనీ తర్వాత ఎస్సీ కాలనీలో కొన్ని ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పద్మారం రోడ్ ఉంటుంది. సో అక్కడ మనం ఏమంటారు అంటే దాన్ని ఈ కొండ విశ్వేశ్వరరెడ్డి ఫామ్ హౌస్ ఉంటుంది. ఆ ఏరియాలో ఇప్పటికి కూడా కొద్ది ఇబ్బంది ఉంది. సో ఆ రోడ్డు కానీ, సో ఇక్కడ ఎస్సీ కాలనీ పైకి పోయేటువంటి మన ఏదైతే గిద్దలమారి రోడ్ ఉంటుంది, ఆ గిద్దలమారి రోడ్ సంబంధించి అది మా సీన్ ఉంటుంది అక్కడ సైడే.
ఓకే.
సో మా పంట పొలాలు ఉన్నటువంటి అక్కడ కూడా చాలా రోడ్ అంతా డ్యామేజ్ అయిపోయింది. బీటీ రోడ్ ఉంది, ఆ బీటీ రోడ్ కూడా డ్యామేజ్ అయింది కాబట్టి వాటిని కూడా మంచి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాము.
ఓకే.
అలాగే పద్మారం పోయే రోడ్డు, ఈ పంట పొలాలకు పోయే రోడ్డు మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెడతామని ప్రత్యేకంగా హామీ ఇస్తున్నాము.
ఓకే. ఓకే.
తర్వాత ఇంకా మేజర్గా నేను బాగా సెర్చ్ చేసింది ఏంటి అంటే నేను సర్పంచ్ అయిదామనే సర్పంచ్ నిలబడదాము నిలబడదామనే కాన్సెప్ట్ మనం తీసుకున్నప్పుడు అందులో మేజర్గా మన ఆలోచన ఏమున్నది అంటే నిర్మల్ పురస్కారాలు, తర్వాత స్టేట్ నుంచి సెంట్రల్ నుంచి వచ్చే పురస్కారాలు తీసుకున్నటువంటి గ్రామ పంచాయతీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎట్లా అభివృద్ధి చెందినారు అనేది మనం ఒకసారి రీసెర్చ్ చేసి యూట్యూబ్లో కానీ తర్వాత సోషల్ మీడియాలో మనం రీసెర్చ్ చేసిన తర్వాత ఇప్పుడు అంకాపూర్ కానీ, మహాదేవ్పూర్ కానీ, హాజీపల్లి కానీ, మన మన పక్కకు షాద్నగర్ హాజీపల్లి కానీ ఇలాంటి ఊళ్ళు ఎట్లా డెవలప్ అయినాయి అనేది ఆలోచన మొత్తం చేసుకున్న తర్వాత మనం ఒకటి ఏంది అంటే దీంట్లో మేజర్గా గ్రామ కమిటీలు అనేవి ఉండాలనేది కాన్సెప్ట్ బాగా తెలిసింది.
Okay. ఓకే. Okay. ఓకే.
సో అందులో గ్రామ కమిటీలు ఏర్పాటు చేస్తే మనము దాదాపు ఇందులో గ్రామ కమిటీల్లో విద్యా కమిటీ కానీ, వైద్య కమిటీ కానీ, వ్యవసాయ కమిటీ కానీ, నీటి వసతుల కమిటీ కానీ, వనరుల వినియోగ కమిటీ కానీ, చివరిగా గ్రామ అభివృద్ధి కమిటీ కానీ, ఇవన్నీ కమిటీలు కూడా ఏర్పాటు చేద్దామనే ఉద్దేశం ఉంది.
అవును. ఓకే. అంటే మీరు కమిటీ అంటే నేను కూడా ఇది ఫస్ట్ టైం గ్రామ అభివృద్ధి కొరకు గ్రామ కమిటీలు ఏర్పాటు, విద్య, వైద్యం, వ్యవసాయం, నీటి వనరులు.
అవును
అంటే ఇది చాలా ఇంపార్టెంట్. అభివృద్ధి చెందాలంటే కమిటీలు ఇంపార్టెంట్, శాఖల వారీగా అనుకోవచ్చు.
అవును అవును సార్, అవునన్న.
చాలా మంచి. ఓకే అన్న, నెక్స్ట్.
తర్వాత అలాగే ఇప్పుడు మనము ఈ గవర్నమెంట్ ఏవైతే ఉంటుందో గవర్నమెంట్ స్కూల్ కానీ హాస్పిటల్ కానీ పశు వైద్యశాల, తర్వాత ఉన్నత పాఠశాల, అవి చాలా శిథిలంలో ఉన్నాయి.
ఓకే ఓకే
అది ఎప్పుడో ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ అవి నిర్మాణం జరిగింది కాబట్టి ఆ ముప్పై నలభై సంవత్సరాల నిర్మాణం జరిగినటువంటి ఆ భవనాలు ఏవైతే ఉన్నాయో అవి శిథిలావస్థకు చేరుకున్నాయి. వాటిని పునర్నిర్మించాలనే ఉద్దేశము నేను రెండు మూడు సార్లు కూడా పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
ఓకే
సో అందులో భాగంగా మనం ఫైవ్ ఆఫీసర్ను మనం రిక్వెస్ట్ చేసి అవి కూడా కొత్త భవనాలు ఏర్పాటుకు కృషి చేస్తాం.
ఓకే భవనం.
తర్వాత ఇంతకుముందు జరిగినటువంటి ఏదైతే గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో కార్మికులకు నేను చాలా పదే పదే గ్రామ సభల్లో కూడా వాళ్ళు చెప్పడం జరిగింది.
అవును. అంటే గ్రామ సభ అంటే మీరు గ్రామ సభలో పాల్గొంటుంటారా?
పాల్గొంటాను ప్రతి దాదాపు ప్రతి గ్రామ సభకు నేను పాల్గొని ఉంటాను.
ఎన్నిసార్లు పాల్గొంటుండొచ్చు? ఓకే.
మేజర్గా ఏంటి అంటే గ్రామ సభలో ఎక్కువ శాతం మన దగ్గర ఫోర్టీన్త్ ఏప్రిల్ ఫోర్టీన్త్ రోజు, తర్వాత సెకండ్ అక్టోబర్ రోజు ఎక్కువ చేస్తూ ఉంటారు. సో ఎందుకంటే అది మధ్యలో గ్యాప్ సిక్స్ ఇయర్స్ సిక్స్ మంత్స్కి ఒకసారి ఉండాలి కాబట్టి ఆ సిక్స్ మంత్స్ని గ్యాప్ను అట్లా ఫిల్ చేసుకొని వాళ్ళు మేజర్గా ఏంది అంటే మనం అంబేద్కర్ జయంతులు అనేది బాగా చేస్తూ ఉంటాం కాబట్టి ఆ ఉద్దేశంతోనే మరి ఏదో కానీ ఆ రోజు పెడతారు.
అవునవును, గాంధీ జయంతి. అవును. ఓకే
మహనీయుని జయంతి కాబట్టి పెడదామనే ఉద్దేశము ఆ రోజు పెడతారు. ఆ రోజు కూడా మనం అటెండ్ అవుతాము. కంపల్సరీ మనకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
ఓకే
ఎందుకంటే పిల్లగాడు చదువుకున్న పిల్లగాడు కాబట్టి విషయం తెలిసి ఉంటుంది అనేది ప్రతిసారి కూడా ఉంది.
ఈష్ తెలుసు.
అందులో భాగంగా నేను చాలాసార్లు కూడా గత ప్రభుత్వం మీద అంటే గత పాలకుల మీద కూడా మనం ఆర్టీ వేయడం జరిగింది. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కూడా వేయడం జరిగింది.
ఓకే.
వాళ్ళ నుంచి సమాచారాన్ని కూడా సేకరించాము. సో సేకరించిన సమాచారాన్ని కూడా మనము ఏం జరుగుతుంది ఏమిందని ఒక విషయం అవగాహన అయితే ఉంది. గ్రామ సభలో అంటే గ్రామంలో పంచాయతీ పరిధిలో ఏం జరుగుతుంది అనే విషయం మనకు
అదే అంటే గ్రామం పైన నీకు పట్టున్నది, ఏ గల్లీలో ఏమైంది, ఏం లోపాలు ఉన్నాయి, మనం ఏం చేయాలి, గ్రామ సభలో విన వెళ్ళడం వల్ల అక్కడ ఉన్న విషయం తెలుసుకోవడం వల్ల నమ్మకం కలిగింది.
ఉంది, ఖచ్చితంగా ఉంది ఉంది. అవు అవును
ఓకే, నెక్స్ట్ అన్న.
అవును. సో తర్వాత తర్వాత వచ్చేసి మనకు మేజర్గా ఇంకొక విషయం చాలా మంచి విషయం అండి ఇది.
అన్న
సో గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉంటారో వారికి ఉచితంగా డ్రెస్ కోడ్ ఇవ్వడం అనేది ఆలోచన చేస్తూ ఉన్నాము.
ఓకే.
తర్వాత ఇంకొకటి మేజర్గా ఇక్కడ ఉన్నటువంటి అందరు కూడా బహుజనులు ఎక్కువ ఉంటారు కాబట్టి పేదరికంలో ఉన్న వాళ్ళు జర ఉన్నారు కాబట్టి వారి కోసము మనకు అందుబాటులో పిహెచ్సి ఉంది, primary health centre.
Okay okay.
So ప్రాథమిక వైద్యశాల ఉంది కాబట్టి ఆ వైద్యశాల మనకి ఇప్పటికీ ఖాళీ మనకు ఏడు గంటలు మాత్రమే పనిచేస్తూ ఉంటుంది. సో మార్నింగ్ టైం నుంచి ఈవినింగ్ వరకే ఉంటుంది. సో దాన్ని ఇరవై నాలుగు గంటల దవాఖానగా మార్చే ప్రయత్నం చేసేందుకు కృషి చేస్తానని మాట ఇస్తాం.
ఇక ట్వంటీ ఫోర్ అవర్స్ రన్ ఉండాలి. ఓకే.
సో ట్వంటీ ఫోర్ అవర్స్గా ఉండే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందులో దానికి కావాల్సినటువంటి ఎమ్మెల్యే గారిని కానీ లేకపోతే పై ఆఫీసర్ని కూడా రిక్వెస్ట్ చేసే అవకాశం.
అన్న, ఇప్పుడు మీరు ఒక డౌట్ ఉంది నా మీద. మీరు ఇచ్చిన మేనిఫెస్టోలో ఆడపిల్ల పుడితే ఐదు వేలు అంటున్నారన్న.
చెప్పండి. ఓకే అన్న. అవునాను.
అంటే ఊరు మొత్తమా లేకుంటే ఇంకా దానికి ఏమైనా కండిషన్ ఉందా?
కండిషన్ ఏం లేదన్న ఇందులో. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సమాజంలో మహిళలు కూడా తక్కువ కాదు అనేది కాన్సెప్ట్ అందరికీ వెళ్ళిపోయింది. సో ప్రతి ఇంట్లో కూడా మహిళలు కంప ఉండాలి అనే ఉద్దేశం ప్రతి ఒక్కరికి ఉంది.
ఓకే
ఇప్పుడు నాకు ఇద్దరు పాపలు.
ఓకే.
సో నాకు ఇద్దరు పాపలు. సో నాలాగా కూడా అందరికీ ప్రతి ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉండాలనే ఉద్దేశము. సో ఆడపిల్ల ఇంట్లో ఉంటే ఏమంటే సౌభాగ్యలక్ష్మి, భాగ్యలక్ష్మి ఇంట్లో ఉంది, మహాలక్ష్మి ఇంట్లో ఉంది అనే ఉద్దేశం మన భారతదేశంలో ఉంటుంది. కాబట్టి ఆ ఉద్దేశంలో ప్రతి ఇంట్లో కూడా ఆడపిల్ల పుడితే మన తరపు నుంచి మనము ఐదు వేల నగదు ప్రోత్సాహకంగా ఇద్దామనే ఉద్దేశం ఉంది.
ఇప్పుడు ఐదు వేలు అనేది నీ సొంతంగా ఇస్తావా లేకుంటే సర్పంచ్ నిధులో జీతమో ఉంటుంది అందులోకించి ఇస్తావా?
లేదండి, అది నా సొంతంగా నా సొంత పైసలతో నుంచి ఇస్తాను. నేను సంపాదించేటువంటి ఏవైతే నా కష్టాజీతం ఉంటుందో ఆ నా కష్టాజీతం నుంచి నేను ఐదు వేల రూపాయలు ఆడపిల్ల పుడితే ఇద్దామనే ఉద్దేశం నాకుందండి.
ఓ. ఇంకొకటి అంత్యక్రియలకు ఒక ఐదు వేలు ఇస్తా అని ఒక పాయింట్ వచ్చింది.
అవునండి. ఇందులో కూడా మనము అంత్యక్రియలకు పేదరికంలో ఉన్నవారు ఎవరైతే ఉంటారో, చాలా పేదరికం కానీ బలహీనంగా ఉన్నటువంటి వాళ్ళని మాత్రమే మనము ఆలోచన చేస్తూ ఉన్నామండి. అందరికీ
ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్, మీకు అర్థమైతలే. ఎందుకంటే ఐదు వేలు ఇస్తా అంటే ఎవరు చనిపోయినా వస్తాడు అనే ఫీలింగ్ ఉంటుంది.
అవు అవు అవునండి,
నిజమైన పేదవాళ్ళే అని మీరు చెప్పాల్సిన అవసరం ఉంటుంది.
అదే అంటున్నా. అందుకే ఇదేమున్నదంటే కాన్సెప్టు నిజమైన పేదవాళ్ళకి ఇస్తేనే బాగుంటుంది అనేది మన ఉద్దేశం. సో మనము బాగున్నారు అనే వాళ్ళకి ఇస్తే ఐదు వేలు అనేది వాళ్ళు తీసుకుంటారా అంటే తీసుకుంటారు.
ఓకే,
ఎందుకు అంటే సర్పంచ్ కాబట్టి తీసుకుంటారేమో.
తీసుకుంటారు, అది కామన్గా ఉండేది.
కానీ ఐదు వేలు వాళ్ళకు అంత యు ఉపయోగం ఉంటుంది, ఉండకపోవచ్చు.
అవును,
కానీ అదే పేదవాళ్ళకు ఐదు వేలు ఇవ్వడం అనేది వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందుల్లో ఐదు వేలు అనేది చాలా మంచి అమౌంట్ కాబట్టి వాళ్ళు చాలా అభినందిస్తారని, నన్ను దీవిస్తారని నేను అనుకుంటున్నాను.
చాలా గొప్ప విషయం. రైట్, నెక్స్ట్ అన్న.
తర్వాత ఇక్కడ మనము మేజర్గా ఇంకొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమన్నదంటే, ఇప్పుడున్నటువంటి ఈ ప్ర ఏదైతే మనం గ్రా మనం సమాజంలో జరుగుతుందో, సమాజంలో జరిగే దాంట్లో మన గ్రామంలో కూడా ప్రతి దేవాలయం ఉండాలనే ఆలోచన విధానం కలిగి ఉన్నాం కాబట్టి అందులో భాగంగా మనము ఎవరైతే ఉన్నారో ఇక్కడ మనకున్నటువంటి దేవుళ్ళను దే దేవాలయాలను అన్నింటినీ కూడా అభివృద్ధి చెందించి ఏమన్నా కావాల్సిన చోట పునర్నిర్మాణం చేయాల్సిన చేస్తాము అనే ఉద్దేశంతో ముందుకు వస్తూ ఉన్నాము.
ఓకే,
అలాగే ఇందులో మనకు బీరప్ప గుడి కూడా కొందరు అడగడం జరిగింది. వారికి కూడా బీరప్ప గుడిని చేద్దాము అనే ఉద్దేశం వాళ్ళకు గుడి కట్టడానికి, బీరప్ప గుడి కూడా కట్టడానికి కావలసినటువంటి సహాయము నా వంతుగా నేను ఇస్తానని వాళ్ళకు ఆలోచన చెప్పా ఉన్నాను.
అంటే గుడి కట్టడానికా లేకుంటే అదే? ఓకే
అలాగే మన దగ్గర ఈదమ్మ గుడి కానీ, తర్వాత వీరభద్రుని గుడి కానీ, ఇంకా కావాల్సినటువంటి గుళ్ళు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా మన మన గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషుల సహాయంతో, అందరి సహాయంతో దాని గురించి చర్చించి ఆలోచన చేసి వాటిని అభివృద్ధి చెందించాలనే ఉద్దేశము ముందుకు వస్తూ ఉన్నామండి.
ఇప్పుడు మహనీయుల జయంతి గురించి ఎట్లా ఉండొచ్చు మీ ఆలోచన?
సో మనము గత నేను ఈరోజు గడ్డమీద రాజు ముందుకు వస్తున్నాడు అంటే దానికి కారణం కూడా ఒక రకంగా చెప్పాలంటే అంబేద్కర్ భావజాలం ఉన్న వ్యక్తి అనేది అందరూ తెలిసినటువంటి విషయం.
అంటే మీరు అంబేద్కరిస్ట్.
అంబేద్కర్ ఇష్ట అని కదా, అంబేద్కర్ భావజాలం ఉన్నటువంటి వ్యక్తిని, Ambedkar భావజాలం ఉన్నది, అంబేద్కర్ ఏ రకంగా సమాజాన్ని ముందుకు నడపాలనే ఉద్దేశం ఉందో ఆ నడపాలనే ఉద్దేశం ఉన్నటువంటి నేను నేర్చుకున్నది, నేను చదివిన దాంట్లో నేను కూడా ఇంకొక భాగం కావాలనే ఉద్దేశం ఉన్నటువంటి వ్యక్తిని.
Okay ఓకే
ఇందులో మేజర్గా మనకు శివాజీలు కానీ, శివాజీ చేసినటువంటి ఆయన కూడా మన సమాజాన్ని ఏదైతే ఉంటుందో మన సమాజాన్ని కూడా మేల్కొల్పి అన్నీ ఏకం చేసినటువంటి వ్యక్తి.
ఓకే
తర్వాత ఈ చదువుల తల్లి మనం ఎవరైతే ఉన్నారో సావిత్రిబాయి పూలే, తర్వాత మహాత్మా జ్యోతిరావు పూలే, వీళ్ళందరి ఆదర్శంగా తీసుకొని వీళ్ళందరినీ కూడా ఆదర్శంగా గ్రామంలో కూడా అదే విధంగా ముందుకు నడపాలనే ఉద్దేశం నాకుంది అన్న.
okay next
తర్వాత ఇంకోటి, మనము ఇప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రతి ఒక్కరి కూడా మనకు మూత్ర విసర్జన తర్వాత ఏదైతే బాత్రూమ్లు ఉన్నాయో ఆ బాత్రూమ్లు అన్నింటినీ కూడా కట్టించడం జరిగింది. సో అందులో కొందరు ఇంకా ఇప్పటికి కూడా డిలే చేసారు కాబట్టి వాటన్నిటిని సంపూర్ణంగా బహిరంగ బహిరంగ రహిత మూత్ర విసర్జన గ్రామంగా తీర్చిదిద్దాలని నా ఉద్దేశం.
అవును. Okay right. ఇంకోటి లైబ్రరీ విద్య కోసం అన్నట్టుగా అంటున్నారు.
ఇది చాలా చర్చించాల్సిన విషయం అండి. ఒకటి, గత ఐదు సంవత్సరాల క్రితం మేము కోవిడ్ టైంలో రెండు వేల ఇరవైలో స్వేరో ఉంది కదండి, స్వేరో ఉన్నప్పుడు స్వేరో సర్కిల్ ద్వారా మేము అందరం కూడా మా మా సర్కిల్లో ఉన్నటువంటి మా ఫ్రెండ్స్ అందరం కూడా పైసలను అన్నింటినీ కలెక్ట్ చేసుకొని మన గ్రామం ఏదైతే మన గ్రామ పంచాయతీల పరిధిలో ఉన్నటువంటి ఎస్సీ కమ్యూనిటీలో ఆ రోజు అందరం కూడా డబ్బులు వేసుకొని ఆ రూమ్ను శుభ్రం చేయడం కానీ, ఎస్సీ కమ్యూనిటీని శుభ్రం చేసి తర్వాత బోర్డు చేయడము, అందరం కలిసి అందరం విద్యావంతులం ఉన్నామనే ఉద్దేశంతో ఎవరి సబ్జెక్టు వాళ్ళు చెప్పుదాం, పిల్లలను ట్యూషన్ లాగా చెప్పుదామనే ఉద్దేశంతో తీసుకొచ్చినప్పుడు చా స్వచ్ఛందంగా చేసినాము.
అవును. అంటే స్వచ్ఛందంగానే ఓకే.
సో దాన్ని కొందరు వ్యతిరేకించిర్రు. ఆ వ్యతిరేకం చేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈరోజు చూస్తూ ఉన్నాము. ఈ వ్యతిరేకం చేసిన వారే వారి పిల్లలకే మేము రేపటినాటికి చదివించాలి, చదవాలనే ఉద్దేశం తీసుకొస్తున్నాం కాబట్టి కంపల్సరీ గ్రామ లైబ్రరీ ఏదైతే ఉంటుందో గ్రామ లైబ్రరీ తీసుకొద్దామనే ఉద్దేశం ఉంది.
చదువు
అందులో భాగంగా స్కూల్లో కూడా ప్రయత్నం చేద్దామనేది ఉంది. ఒకటి చిన్న కాన్సెప్ట్ ఒకటి తీసుకుందామండి.
చెప్పండి చెప్పండి.
ఒక చిన్న విషయం విషయం ఏంటి అంటే గ్రామ లైబ్రరీ ఏదైతే ఉంటుందో దానికి మన గ్రామంలో ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రోజుకు ఒకరన్నా మినిమం బర్త్డే చేసుకుని ఉంటారు.
అవును.
సో వాళ్ళ బర్త్డే రోజు వాళ్ళు కనీసం ఒక బుక్ తీసుకుని మనకు గ్రామ లైబ్రరీకి డొనేషన్ చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం
లైబ్రరీ అదే టెన్ రూపీస్ కావచ్చు, హండ్రెడ్ రూపీస్, ఏదో ఒక బుక్.
కావచ్చు. అదే అంటే మీకు ఆ బుక్స్ సంబంధించినటువంటి మీరు ఏదైతే ఇద్దామనుకుంటుందో దాని కాస్ట్ ఉంది కానీ, లేకపోతే మీకు ఒక బుక్ తీసుకురండి అని చెప్పి ఆ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇవ్వడం కానీ, మీ పేరు మీద ఒక బుక్ని మీరు డొనేషన్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ కాన్సెప్ట్ తీసుకుపోదాం అనేది మన మేజర్ ఉద్దేశం అండి.
ఓకే రైట్. సరే, ఇప్పుడు అది ఒక్కసారి మళ్ళీ కెమెరాకు చూపెట్టండి మీ మేనిఫెస్టో.
రైట్.
ఈ మేనిఫెస్టో ఒకవేళ మీరు సర్పంచ్ అయితే, క్లియర్గా వినండి, మీరు సర్పంచ్ అయ్యారు, మీ మేనిఫెస్టో అమలు కాకపోతే మీ పరిస్థితి ఏంది?
ఓకే ఓకే
చేయకపోతే?
సో ఇందులో నేను కూడా చాలా పెద్ద పెద్ద హామీలు ఏమి ఇవ్వలేదు.
ఓకే
ఎందుకంటే ఇంతకుముందు గత ప్రభుత్వాలు వాళ్ళు చెప్పినట్లు మనం ఏమి పెద్ద పెద్ద ఏమి ఇవ్వలేదు. మనకు అందుబాటులో ఉన్నాయే, నేను మనిషిని మీకు అందుబాటులో ఉంటాను, ఉన్న వ్యక్తిని మీకు పారదర్శకంగా ఉంటాను, నీతి నియమాలు పాటిస్తూ మీ అందరి మధ్యలో ప్రేమతో ఉంటాను అని నా భరోసాతోనే నేను చిన్న చిన్న హామీలే ఇస్తున్నాను.
ఓకే ఓకే
ఎంతో పెద్ద హామీలు ఏమీ లేవండి, హామీలే ఉన్నాయి.
అంటే మీరు చేయదగ్గ హామీలే
ఇందులో వాస్తవానికి ఏముంది అంటే మనకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏదైతే ఉందో అది ఇప్పుడు ఉన్నటువంటి ఒక ఒక పూట సంబంధించిన దాన్ని ఇరవై నాలుగు గంటలు చేయడం అనేది గవర్నమెంట్ మీద ఉంది, వాళ్ళు ఉంది కాబట్టి ఫైవ్ ఆఫీసర్స్ మీద ఉంటుంది కాబట్టి రిక్వెస్ట్ చేస్తాము.
అంతే.
సో అందులో సో దాన్ని కంపల్సరీ మనం ప్రయత్నం చేస్తాము. తర్వాత ఈ ఏదైతే మనకు హాస్పిటల్ కానీ, తర్వాత ఉన్నత పాఠశాలకు సంబంధించినటువంటి హాస్పిటల్ బిల్డింగ్స్ కానీ, స్కూల్ బిల్డింగ్ కానీ, సో దీంట్లో మేజర్గా ఇవే ఉన్నాయండి.
ఓకే,
దా దాదాపు అన్నీ కూడా మనకు అందుబాటులోనే ఉన్నాయి, రెగ్యులర్గా ఉండి చేయలేరు ఇప్పటి వరకు.
రెగ్యులర్గా జరిగేవే, దాన్ని కంటిన్యూషన్ చేయాలి, మనం దగ్గరుండి చేపియాలి,
చేపియాలి, అవకాశం ఉండి కూడా అభివృద్ధి చెంద చెందియలేరు. కాబట్టి ఈరోజు మనం రేపనాటికి ఈరోజు వస్తున్నాము, దాన్ని ఖచ్చితంగా మనం చేద్దామనే ఉద్దేశం ఉంది.
మనం దగ్గరుండి చే అవును.
కాబట్టి మనం పెద్ద పెద్దది వేయకుండా ఏదైతే అవసరాలు ఉంటాయో ఆ అవసరానికి తగ్గట్లే మనం చేద్దామనే ఉద్దేశంతో ముందుకు వచ్చినటువంటి వ్యక్తిని.
ఓకే రైట్, thank you అన్న. ఏది ఏమున్నా మీ మేనిఫెస్టో.
Thank you అన్న. Thank you అన్న. స్కూల్లో టీచింగ్ చేశాను, నా వృత్తి ఉపాధ్యాయులుగా చేశాను కాబట్టి అందులో భాగంగా నేను ఈరోజు గ్రామాన్ని అభివృద్ధి చెందించాలనే ఉద్దేశంతో ఈరోజు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి అందరూ కూడా మీ ప్రేమ అభిమానం నా మీద ఉంచాలని కోరుతూ ఈరోజు నాకు వచ్చినటువంటి గుర్తు ఉంగరం గుర్తు. ఈ ఉంగరం గుర్తు సీరియల్ నెంబర్ ఒకటిలో ఉంటుంది కాబట్టి సీరియల్ నెంబర్ ఒకటిని మీరు ఉంగరం గుర్తు పైనటువంటి మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించాలని కోరుతా ఉన్నాను. మీ గడ్డమీది రాజు.